ఓం అభయం మిత్రాదభయమమిత్రాత్ అభయం జ్ఞాతాదభయం పరోక్షాత్ అభయం నక్తమభయం దివానః సర్వా ఆశా మమ మిత్రం భవంతు. అథర్వవేద మంత్రము. ఇక్కడ మనకు అభయం గురించి పరమాత్ముడు చెప్తున్నాడు. భగవంతుని మనము నిరంతరము మాకు మిత్రుల నుండి, శత్రువుల నుండి, పరిచితుల నుండి, అపరిచితుల నుండి, ఎదురుగా నుండే వారి నుండి, వెనుకనున్న వారి నుండి, పగలు కానీ రాత్రి కానీ మాకు ఏ విధమైనటువంటి భయము ఉండకూడదని ప్రార్థించాలి. మనం భగవంతుని కూడా చూడండి, మిత్రుల నుండి కూడా మనకు భయం కలుగుతుందట. అంటే మిత్రులు కూడా మనకు హాని చేయాలనేటటువంటి స్వభావం ఉంటారట పరమాత్ముడు చెప్తున్నాడు. కాబట్టి అటువంటి మిత్రుల నుండి కూడా మాకు భయం రాకూడదు, అలాగే శత్రువుల నుండి కూడా భయం ఉండకూడదు. ఈ విధంగా మనకు అన్ని దిక్కుల నుండి, అన్ని వైపుల నుండి భయం ఉండకూడదని మనం భగవంతుని ప్రార్థించాలి. దిక్కులన్నీ మాకు మంచి మిత్రులు కావాలని కోరుకోవాలి. భగవంతుని మనం ఏ దిక్కుకు పోయినా, ఎక్కడికి పోయినా మాకు మిత్రులు రావాలా అని మనం కోరుకోవాలి. ఏ దిక్కు నుండి ఏ విధమైన భయం కానీ ఆపద కానీ ఉండకూడదని అర్థించాలి. ఎందుకనగా అభయం అనేది పరమాత్ముని యొక్క వరదానము. ఈ అభయం అనేది కూడా అందరికీ రాదు. దయానంద మహర్షి, స్వామి శ్రద్ధానందుడు అటువంటి మహనీయులకు వస్తుంది అభయం. వారి ముఖంలో ఏ రోజు కూడా భయం అనేదే కనపడదు. ఎన్ని క్లిష్ట పరిస్థితులలో కూడా, ఎంతటి అవతల శత్రువులు ఉన్నా కానీ వాళ్ళు భయపడరు. అది ఎట్లా వస్తుంది? పరమేశ్వరు నుండి వస్తుంది ఆ అభయం అనేది. స్వామి శ్రద్ధానందుడు ఒకసారి ఒక ఉద్యమానికి నాయకుడు లేకపోతే ఎవ్వరూ రాలే ముందుకు. అందరూ బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపేస్తారని ఆ ఉద్యమానికి ఎవ్వరు ముందుకు రాకపోతే ఆయన శ్రద్ధానందుడు ముందుకు పోయి నిలబడ్డాడు. అందరూ బ్రిటిష్ వాళ్ళు గుండెల మీద గన్నులు పెట్టారు, కాలుస్తామని చెప్పి. కాల్చండి అన్నాడు, చట్లు ఇప్పునే ఇప్పాడు, కాల్చండి అని. ఆయన సన్యాసి శాలువా ఉండింది, తీశాడు, కాల్చండి అని. ఎవ్వరు కాల్చలేకపోయారు. అంటే ఎంత భయం ఉండాలా, సామాన్య మనుషులకు రాదు అది. అట్లా పరమేశ్వరుని నుంచి వస్తుంది, అది వరప్రధానమని ఇక్కడ ఈ మంత్రం చెప్తుంది. నిర్భయంగా ఉండేవాడు ఎప్పుడూ ఆరోగ్యంగా, ప్రసన్నంగా, సుఖంగా ఉంటాడు. అంటే చూడండి, ఇక్కడ ఎవరైతే అట్లా నిర్భయంగా ఉంటాడో అటువంటి వ్యక్తికి ఆరోగ్యము, సుఖము, ప్రసన్నత అనేవి ఎప్పుడూ ఉంటాయి.
అలాగే ఈ మంత్రములో అభయాన్ని గురించి ప్రార్థించబడింది. ముఖ్యంగా మనుష్యుడు తనలో దుర్గుణాలు లోపాలు ఉన్నప్పుడు ఎక్కువగా భయపడతాడు. అయితే ఈ భయం అనేది మనిషికి ఎట్లా వస్తుందంటే, తనలో తెలియకుండా దుర్గుణాలు కానీ లోపాలు కానీ ఉంటే అతను ఎక్కువగా భయపడిపోతుంటాడనమాట. అనాచారములు, ప్రవర్తన, శీల శూన్యత అతనిని అడుగడుగునా భయభీతుని చేస్తాయి. ఈ విధంగా మనుషులకు ఈ భయం ఎట్లా వస్తుంది? వాడు చేయకూడని ఆచారాలన్నీ ఆచరిస్తుంటాడు, అనాచారములన్నీ. అలాగే తన యొక్క ప్రవర్తనలో శీలత్వం ఉండదు, అంటే క్యారెక్టర్ ఉండదు అన్నమాట. ఎట్లా పడితే అట్లా ఉంటాడు. అటువంటి వాడికి ఎప్పుడు భయం భీతుడుగా చేస్తుంది. అందుకే తనలో భయానికి గల కారణాలను జాగ్రత్తగా ఆలోచించి వాటిని దూరం చేసుకోవాలి. ఈ విధంగా ఈ మంత్రము మనకు ఏం చెప్తుందంటే, భయాన్ని మనం దూరం చేసుకోవాలి. ముందు మన లోపల ఏవైనా అవలక్షణాలు ఉన్నాయా, అనాచారాలు ఉన్నాయా, చేయకూడని తప్పులు ఏమైనా చేస్తున్నామా, వాటిని దూరం చేసుకుంటే నీకు భయం అనేది ఉండదు. అది పరమేశ్వరుడు నీకు అభయాన్ని ప్రసాదిస్తాడు. ఓం.